ఉరుములు, మెరుపులు అన్నీ వస్తున్నాయి. ఒకసారి చూడండి ఎలా ఉందో. యాక్చువల్లీ వర్షం అంతా లాస్ట్ మంత్ రాల్సిండే. అందరు పాపం చెనిక్కాయలు అంటే అదే గ్రౌండ్ నట్స్, వేరుశనగలు, మీ ఊ- మీ ఊర్లలో ఏమంటారో నాకు తెలీదు. కానీ నేను చెప్తానా, మేము చెనిక్కాయలు అంటాము. అందరు పాపం వేసుకోవాలా అని అనుకుంటా అంటారు. కానీ ఏం చేస్తాం, ఇప్పుడు వస్తున్నాయి వర్షాలు. ఇట్లా అనవసరంగా ఎందుకు వస్తాయో ఏమో. అంటే అంత మన మిస్టేకే అనుకోండి. ఏంటో ఎవ్వరు రావట్లేదు ఎందుకు చూడ్డానికి. ఒక ఒక్కరన్నా రండి లైవ్ చూడ్డానికి. మీకు మంచిగా నేచర్ అయితే చూపిస్తా. ఓకే. దుబాయ్ షేకు మీకు దండం పెడుతుంది. ప్లీజ్ కామెడీ అనుకోద్దండి. I'm serious. చినుకులు పడుతున్నాయి, అందుకే చున్నీ కప్పుకున్నా. ఇన్ఫ్యాక్ట్ ఫోన్కి కూడా కప్పాల్సిందే, కాకపోతే కప్పలేకపోయినా. ఎవరో ఒకరు చూస్తున్నారు, ఒక హాయ్ అన్నా చెప్పండి. మబ్బుకేం కనిపించలేదు అనుకుంటా. ఒక్క నిమిషం. చూడండి థండర్స్ ఎట్లా ఉన్నాయో. అసలు ఫుల్ ఇంకా నైట్ కుమ్మేస్తుంది వర్షము. ఇది అనంతపూర్, వేరే ఎవ- ఎక్కడి నుంచన్నా చూస్తుంటారని ఇట్లా నేమ్ మెన్షన్ చేస్తానా. అసలు ఫుల్ ఇంకా మబ్బులు అన్నీ వచ్చేసినాయి. చిన్న చిన్నగా తుంపరు కూడా వస్తుంది. సో హాయ్ బొక్క బొక్క గిక్క అన్నావు అంటే నీ తుక్కే. బొక్కేంది బొక్క. సరేలే ఏం చేస్తాం. సిస్ చెల్లెలు పోయిన సబ్స్క్రైబర్వి కదా, యూట్యూబ్లో అన్న రెస్పెక్ట్ ఇస్తా. దుబాయ్ షేక్ మీకు దండం పెడుతుంది. నా మాటలు వినిపిస్తున్నాయా? కామెంట్ పెట్టవా వినిపిస్తా అంటే? ఏ పిల్ల, వినిపిస్తున్నాయా? నేను కనిపిస్తున్నానా మబ్బుకి? హాయ్. జస్ట్ అట్లా నేను ఎప్పుడు రాలేదు లైవ్కి, ఎట్లుంటుందో కూడా తెలీదు. ఒకసారి చూద్దామని వచ్చిన అంతే. నన్నేం మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దండి. ఇన్ఫ్యాక్ట్ నన్ను చూపించడానికి రాలేదు. ఇదిగో ఇట్లా నేచర్ చూపించడానికి అయితే వచ్చిన. ఎందుకంటే ఫుల్ ఇట్లా మెరుపులు అన్నీ మెరుస్తున్నాయి, ఫుల్ వర్షం వచ్చేలా ఉంది. మీరు కూడా ఈ నేచర్ని, ఈ గాలిని చూసి ఎంజాయ్ చేస్తారని లైవ్ అయితే వచ్చిన అనమాట.
నువ్వు లైవ్
విషు live ఉన్నా, ఎందుకు మాట్లాడతావు? కావాలంటే నువ్వు కూడా హాయ్ చెప్పు. హాయ్ అంటే చేత్తో చెప్తే ఏం రాదు. మనం అటు సైడ్ చూపిస్తాను, వెయిట్ చెయ్యి. ఇటు సైడ్ చూపిస్తా, లేకుంటే ఇట్లా రా, ఆ కెమెరా ముందుకు పా పా. ఇప్పుడు చెప్పు hi.
Hi.
Hi, hello, subscribe చేసుకోండి.
Hi, hello, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ సరిగ్గా చెప్పండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైకులు కొట్టండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి అను.
షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్.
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 అదే పట్టు చీరలు ఎన్ని రకాలు ఉన్నాయి చెప్పంటే చెప్తావు కానీ సబ్స్క్రైబ్ అని చెప్పేకి రాదు.
<laughs>
చెప్పు, భయం భక్తి పా అవతల చెప్పేకి రాదు, ఏమి రాదు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి సూపర్గా ఉంది కదా నేచర్. యాక్చువల్లీ ఎప్పుడు live లేకి రాలేదు, ఫర్ the first time. అంటే అప్పుడప్పుడు ఒక్కొక్క లైవ్ చేస్తా అంటే కొంచెం అలవాటు అవుతుంది, ఆ తర్వాత నేను కూడా ప్రొఫెషనల్ అవుతా. అందుకే ఇప్పుడు వచ్చినా అనమాట. అది కాక ఎవరు రాలేదు చూసేకి, చాలా హట్టింగ్లో ఉన్నా నేను, అందుకే వెళ్ళిపోతాను, లైవ్ని ఎండ్ చేసేస్తానా. బాయ్. అసలు ఎండ్ చేసేది ఏడగుంది తెలీదు మనకి. సర్లే ఫోర్ మినిట్స్ అయింది కదా, ఇంకొక ఫైవ్ ఫైవ్ మినిట్స్, నా ఫేవరెట్ నెంబర్ ఫైవ్ కాబట్టి ఇంకొక ఫైవ్ చిచి ఫిఫ్టీ సెకండ్స్ అట్లా ఉండేసి చేసేస్తా, ఎండ్ చేసేస్తా లైవ్ని. నేను next time మంచిగా మేకప్ అయ్యి కొంచెం లిప్స్టిక్ వేసుకొని ఇయర్ రింగ్స్ పెట్టుకొని వగలు పడుకుంటూ వచ్చి లైవ్ చేస్తా. ఇప్పుడు మాత్రం క్షమించండి, జస్ట్ ఊరికే అట్లా శాంపుల్ కోసం చేసిన, భరించండి, భయపడద్దండి. కావాలంటే నా మొహం చూడడం ఇష్టం లేదంటే మీకు నేచర్ని చూపిస్తాను. అయినా ఫైవ్ మినిట్స్ దాటిపోయింది, ఎట్లనో ఫైవ్ మినిట్స్ అన్నా అంటే ఫస్ట్ టైం కదా. చీ చున్నీ ఒకటి అందుకని అనమాట చినుకులు పడుతున్నాయి, మబ్బుగుంది అని ఏం ఫీల్ కాద్దండి. వస్తాం మనము వెలుతురులోకి వస్తాం ఏదో ఒక రోజు, ఇట్లనే రాక్ చేసుకుంటా పోతాంటే. సో ఒకసారి ఇంకా నేచర్ని అయితే చూసేసేయండి, సూపర్గా ఉంది కదా. ఇంకంతే లైవ్ని ఎండ్ చేసేస్తానా. Bye bye. ఎవరో త్రీ ఆడియన్స్ ఉన్నారు, వాళ్ళకి పాపం నరకం. I'm so sorry guys. కొంచెం చెప్తారా ఎవరన్నా లైవ్ ఎట్లా ఎండ్ చేయాలో? జస్ట్ ఇంటూ నొక్కాలా ఇంకా?